Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కారుతో సహా ఎర్రచందనం దొంగలు స్వాధీనం, ముగ్గురు స్మగ్లర్లను అరెస్ట్ చేసిన పోలీసులు. కడప జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ ఆదేశాల మేరకు మైదుకూరు సబ్ డివిజన్ అధికారి వెంకటేశ్వర్లు, సర్కిల్ ఇన్స్పెక్టర్ మస్తాన్, దువ్వూరు ఎస్ఐ శ్రీనివాసులు వారికి వచ్చిన సమాచారం మేరకు కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం దాసరపల్లి గ్రామం వద్ద అక్రమ రవాణాకు సిద్ధంగా ఉంచిన తొమ్మిది ఎర్రచందనం దొంగలను, ముగ్గురు స్మగ్లర్లను, మూడు సెల్ ఫోన్, ఒక హోండా సిటీ కారును స్వాధీనం చేసుకున్న పోలీసులు. కేసు వివరాలను ఎస్ఐ శ్రీనివాసులతో కలిసి దువ్వూరు పోలీస్ స్టేషన్లో వివరించిన మైదుకూరు సిఐ మస్తాన్.
రాజశ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు T Venkat Venkateswarlu sub divisional police అధికారి మైదుకూరు మరియు మైదుకూరు రూరల్ సర్కిల్ ఇన్ఛార్జి మస్తానయ్య గారి ఆధ్వర్యంలో దువ్వూరు పోలీస్ స్టేషన్ స- సబ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు మరియు వారి సిబ్బంది, జిల్లా టాస్క్ ఫోర్స్ సిబ్బంది తోటి ఈ దినము నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై మూడో తేదీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో దువ్వూరు మండలం దాసరపల్లి గ్రామ గ్రామానికి తూర్పు వైపున తెలుగుగంగ కాలువ దగ్గర గల నల్లమల అడవి నందు ఈ క్రింది తెలుపబడిన ముద్దాయిలను అరెస్టు చేసి తొమ్మిది ఎర్రచందనం దొంగలను మరియు ఐదు గొడ్డలను, ఆ, మూడు మొబైల్ ఫోన్లను, ఒక హోండా సిటీ కంపెనీ నలుపు కారును స్వాధీనం చేసుకున్నారు. తొమ్మిది ఎర్రచందనం దుంగల యొక్క విలువ వచ్చేసి నాలుగు లక్షల తొంభై నాలుగు వేలు. దీనికంతటి కారణం వచ్చేసి అవిలి పోలయ్య అనే వ్యక్తి, దువ్వూరు మండలానికి చెందిన వ్యక్తి, తమిళనాడుకు చెందిన తొమ్మిది మంది కూలీలను తీసుకొచ్చి ఓ, దుంగలను నరికి కర్ణాటక కొడగినహಳ್ಳಿకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడని ఆ, తె- తెలియజేయడం జరిగింది. కాబట్టి దీని మీద ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆ, రైడ్ చేసి వారిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది. అరెస్ట్ చేసినందుకు మా ఎస్పీ గారు మా సిబ్బందిని, దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అభినందించడం జరిగింది.